ఎంకి పెళ్లి సుబ్బి చావుకొచ్చినట్లు అక్కడెక్కడో ఇజ్రాయెల్ గాజాలోని హమాస్ రెబల్స్ పై యుద్ధానికి దిగితే మరెక్కడో ఎర్ర సముద్రంలో కలకలం సృష్టిస్తోంది. అది కాస్త ప్రపంచానికి సమస్యగా మారుతోంది. మీకు తెలుసా, హమాస్ కు మద్దతుగా ఇజ్రాయెల్ కు వ్యతిరేకంగా రంగంలోకి దిగిన హౌతీలు ఎర్ర సముద్రంలో చెలరేగిపోతున్నారు. హౌతీల క్షిపణి దాడులతో భారీ రవాణా నౌకలు వణికిపోతున్నాయి. మొన్నటికి మొన్న హౌతీ మిలిటెంట్ల క్షిపణి దాడిలో దెబ్బతిన్న మొట్టమొదటి వాణిజ్య నౌక ఎర్ర సముద్రంలో మునిగిపోయింది. దాంతో అందులోని వేలాది టన్నుల ఎరువులు ఉత్త పుణ్యానికి సముద్రంలో కలిసిపోయాయి. ఏ నౌకకు ఆ యుద్ధానికి ఎలాంటి సంబంధం లేకపోయినా తీరని నష్టం మాత్రం తప్పలేదు. గాజాలో హమాస్ మిలిటెంట్లపై ఇజ్రాయెల్ సైన్యం సాగిస్తోన్న దాడులకు నిరసనగా యెమెన్కు చెందిన హౌతీ మిలిటెంట్లు ఎర్ర సముద్రంలోని వాణిజ్య నౌకలే లక్ష్యంగా దాడులకు తెగబడుతున్నారు. నౌక దెబ్బతినడంతో అందులోని సిబ్బందిని సురక్షితంగా బయటకు తీసుకువచ్చారు. ఆ నౌక నుంచి ఇంధనం లీక్ అవుతూ మునిగిపోయింది. అక్కడితో ఆగని హౌతీలు ఎర్ర సముద్రంలోని ఇంటర్నెట్ కేబుల్స్ ను కూడా కత్తిరించేశారు. వీరు గతంలోని ఈ రకమైన హెచ్చరికలు జారీ చేశారు. వారి దృష్టి గతంలోని సముద్ర గర్భంలోని అంతర్జాతీయ ఇంటర్నెట్ కేబుల్స్ పై పడింది. ఇజ్రాయెల్, అమెరికా వాటి అనుకూల దేశాల్ని దెబ్బతీసే విధంగా ఎర్ర సముద్రంలో ఇంటర్నెట్ కేబుల్స్ ను కత్తిరించి వేస్తామని హెచ్చరికలు చేసి మరీ అనుకున్నది చేసేశారు. ప్రపంచ కమ్యూనికేషన్ వ్యవస్థకు కీలకమైన సముద్ర గర్భ కేబుళ్లలో 4 ధ్వంసమయ్యాయి. వీటిలో భారత్, యూరోపియన్ దేశాల మధ్య సేవలు అందించే కేబుళ్లు అధికంగా ఉన్నట్లు నిపుణులు భావిస్తున్నారు. ఇప్పటి వరకు ఎర్ర సముద్రంలో రాకపోకలు సాగించే రవాణా నౌకలపై దాడి చేసిన హౌతీ రెబల్స్ ఇప్పుడు ప్రపంచ కమ్యూనికేషన్ వ్యవస్థలకు జీవనాడి వంటి సముద్ర గర్భ కేబుల్స్ పై దాడులు మొదలుపెట్టినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పుడు వీరు చేసిన అఘాయిత్యం కారణంగా యమన్ తీర జలాల అడుగు నుంచి పరిచిన 4 కమ్యూనికేషన్ కేబుల్స్ దెబ్బతిన్నట్లు సమాచారం. వీటిలో ఒక కేబుల్ నిర్వహించే సంస్థ ఇప్పటికే ఈ అంశాన్ని ధృవీకరించింది. మొత్తం 4 సముద్ర గర్భ కమ్యూనికేషన్ లైన్లు దెబ్బతిన్నట్లు జెరూసలం పోస్ట్, గ్లోబెక్స్ కథనాలు వెల్లడించాయి. అంతేకాకుండా డేటా సెంటర్ డైనమిక్స్ కూడా ఇదే రకమైన అనుమానాలు వ్యక్తం చేస్తోంది. సముద్రపు దొంగలనబడే పైరేట్స్ మాదిరిగా హౌతీలు వచ్చి పడతారు. నేరుగా హెలికాప్టర్లపైనే వచ్చి దాడులు చేయడం వారి అరాచకత్వానికి పరాకాష్ట అంటున్నారు విశ్లేషకులు. యమన్లోని తిరుగుబాటు దళాలు హౌతీల ప్రాబల్యం యమన్ ఉత్తర భాగంలో ఎక్కువ. వీళ్ళకి ఇరాన్ నుంచి ఆర్థికంగా, సైనిక పరంగా మద్దతు అందుతుంది. ఇప్పుడు ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా దాడులు చేస్తున్నారు. ఇజ్రాయెల్కి వెళుతున్న వాణిజ్య నౌకలను టార్గెట్ చేశామని ఇప్పటికే ప్రకటించారు.
ఇతర డ్రోన్లు, క్షిపణులతో నౌకలపై దాడులు చేస్తున్నారు. దీంతో ఎర్ర సముద్రంలో నౌకా వాణిజ్యం ప్రమాదంలో పడిపోయింది. అయితే ఇలాంటి దాడుల గురించి ఇప్పటికే హౌతీలు హెచ్చరించినా సదరు దేశాలు ముందు జాగ్రత్తలు తీసుకోలేకపోయారు. ఎందుకంటే ఎర్ర సముద్రంలోని బాబ్ ఎల్ మండెప్ వద్ద నుంచి వెళ్లే సముద్ర గర్భ ఇంటర్నెట్ కేబుళ్లను ధ్వంసం చేస్తామని హౌతీలు హెచ్చరికలు చేశారు. ఈ మేరకు వారు టెలిగ్రామ్ లో సందేశాలు ఇచ్చారు. అంతేకాకుండా కొన్ని అండర్ సీ కేబుల్స్ చిత్రాలను కూడా పోస్ట్ చేశారు. అదే జరిగితే ప్రపంచవ్యాప్తంగా ఇంటర్నెట్, బ్యాంకింగ్ వంటి కీలక సేవలకు అంతరాయం కలుగుతుందని కూడా హెచ్చరించారు. ప్రపంచంలోని ఇంటర్నెట్ ట్రాఫిక్ లో 17% సంబంధించిన కేబుల్స్ ఈజిప్ట్లోని సూయజ్, బాబెల్ మండెప్ జలసంధుల మీదుగా ఐరోపా, ఆసియా ప్రాంతాలను కలుపుతున్నాయి. ముఖ్యంగా గేట్ ఆఫ్ టియర్స్ గా పేరున్న యెమెన్, జిబూటి, ఎరిత్రియా మధ్య సముద్రం వెడల్పు కేవలం 32 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. ఇక్కడ కొన్ని వందల మీటర్ల లోతులో ఈ తీగలను పరిచారు. అయితే సాధారణ డైవర్లు ఇంత లోతుకు వెళ్ళడం దాదాపు అసాధ్యం. అమెరికా, రష్యా నౌకాదళాలకు మాత్రమే వీటిని కత్తిరించే సామర్థ్యం ఉంది. ప్రత్యేకమైన పరికరాలు, వాహనాలను దీనికోసం వాడాల్సి ఉంటుంది. హౌతీలు డైవర్లు నౌకలకు వాడే మైన్లను వినియోగించి వీటిని ధ్వంసం చేసే అవకాశాలు ఉండొచ్చని నిపుణులు అనుమానిస్తున్నారు. ఏ కేబుల్స్ మాత్రమే కాకుండా వేర్వేరు మార్గాల్లో ప్రపంచంలోని ఇతర ప్రాంతాలను అనుసంధించే నెట్వర్క్లు ఉన్నాయి. దీనివల్ల పెద్దగా సమస్య ఉండకపోవచ్చని భావిస్తున్నారు. ఇప్పటికే ఇంటర్నెట్ పర్యవేక్షక సంస్థ నెట్ బ్లాక్స్ మాత్రం జిబూటీలో ఇంటర్నెట్ సేవలకు అంతరాయం ఏర్పడినట్లు ఎక్స్ వేదికగా వెల్లడించింది. ఇక సీకాం సంస్థ కూడా నెట్వర్క్ సమస్యలు గుర్తించిన లోపాలను ఖచ్చితంగా చెప్పలేకపోతున్నట్లు తెలిపింది. రిపేర్కు అవకాశాలను పరిశీలిస్తున్నట్లుగా పేర్కొంది. తాజాగా దెబ్బతిన్న కేబుల్స్ ను సరిచేయడానికి కనీసం 8 వారాల సమయం పడుతుందని అంచనా. ఇక్కడే సముద్రంలో దేశాల మధ్య ఏర్పాటు చేసే కేబుల్స్ గురించి చెప్పుకోవాలి. వాటి ప్రాముఖ్యత ఏంటో చాలా మందికి తెలియదు. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా 1858లో సముద్రంలో టెలిగ్రాఫ్ కేబుల్స్ వేశారు. అట్లాంటిక్ టెలిగ్రాఫ్ కంపెనీ ఈ తీగలను వేసింది. ఆ తర్వాత ఇంటర్నేషనల్ కమ్యూనికేషన్లు, ఆర్థిక వ్యవస్థకు ఇది కీలకంగా మారింది. ప్రస్తుతం సముద్ర గర్భంలో 300కు పైగా కీలక ఫైబర్ ఆప్టిక్ కేబుల్ లైన్స్ ఉన్నాయి. వ్యక్తుల మధ్య సాధారణ ఫోన్ కాల్స్, రోజువారీ జరిగే బిలియన్ డాలర్ల కొద్దీ ఇంటర్నేషనల్ మనీ ట్రాన్సాక్షన్, దౌత్య సందేశాల వంటివి వీటి నుంచి జరుగుతూ ఉంటాయి. ప్రపంచ కమ్యూనికేషన్లలో 90% ఈ కేబుల్స్ మాత్రమే ఉపయోగపడుతున్నాయి. భారత్కు వివిధ ప్రాంతాలతో జరిగే కమ్యూనికేషన్లలో 50%, ఖతార్కు 60%, ఒమాన్కు 70%, యుఏఈకి 80%, కెన్యాకు 90% కేబుల్స్ ఈ మార్గం నుంచి వెళతాయి. ఇది గుర్తించిన హౌతీలు కీలక ఆయుపట్టుపై దెబ్బ కొట్టారు.
సమాచార విప్లవానికి వారధిగా ఉన్న సముద్రంలోని ఇంటర్నెట్ కేబుళ్లపై పెత్తనానికి ప్రపంచంలోని రెండు అగ్రదేశాల మధ్య పోటీ కొనసాగుతోంది. అవి మరేవో కాదు, అమెరికా, చైనా. ఈ రెండు దేశాల మధ్య తరచూ ఘర్షణ వాతావరణం తలెత్తుతోంది. అంతర్జాతీయ వాణిజ్యం, సిలికాన్ చిప్స్, 5G technology, ఖనిజ గనులు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, సముద్ర జలాలు, ఆయుధాలు, ఇలా ప్రతి రంగంలో ఈ రెండు దేశాలు పోటీ పడుతున్నాయి. ఈ మధ్య అమెరికా, చైనాల మధ్య ఆధిపత్య యుద్ధం మరింతగా ముదిరింది. ఈసారి అది సముద్ర గర్భంలోకి చేరింది. ఫోన్లు, video chats, emails, information, smart టెక్నాలజీతో సమాచార విప్లవానికి కారణమై ప్రపంచాన్ని అరచేతిలోకి తెచ్చిన ఒకే ఒక్కటి ఇంటర్నెట్. ఆ ఇంటర్నెట్ సక్రమంగా పనిచేస్తోంది అంటే సముద్ర గర్భంలో వేసిన కేబుల్ లైన్సే కారణం. ఇలా అన్ని సముద్రాలు ఏర్పాటు చేసిన దాదాపు 9 లక్షల మైళ్ల ఫైబర్ ఆప్టికల్ కేబుళ్ల ద్వారానే ప్రపంచంలో 95% డేటా అనుక్షణం ప్రసారం అవుతూ ఉంటుంది. సముద్ర గర్భంలో ఏర్పాటు చేసిన ఈ కేబుల్ వ్యవస్థ ద్వారానే ఖండాంతరాలుగా ఇంటర్నెట్ సదుపాయం అందుతోంది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ కేబుల్ వ్యవస్థలే చైనా, అమెరికా మధ్య సముద్రంలో కొత్త హీట్ పుట్టిస్తున్నాయి. రెండు దేశాల మధ్య ప్రచ్ఛన్న యుద్ధానికి ఇప్పుడు కేబుళ్లు కూడా ఆయుధాలుగా మారుతున్నాయి. చాలా కాలంగా ఈ అండర్ ఓషన్ కేబుల్ వ్యవస్థ అమెరికా కంపెనీల చేతుల్లోనే సాగుతోంది. తాజాగా చైనాకు చెందిన కన్జోర్షియం రంగంలోకి దిగడంతో సమస్య మొదలైంది. తాజాగా సముద్ర గర్భంలోని ఇంటర్నెట్ ఫైబర్ ఆప్టికల్ కేబుల్ వ్యవస్థ పైన హవానే రూపంలో చైనా ప్రభుత్వం నిఘా పెట్టబోతోందనేది అమెరికా ప్రధాన ఆరోపణ. ఈ కేబుల్ ద్వారా ప్రసారమయ్యే డేటాను, అంతర్జాతీయ ఆర్థిక లావాదేవీలను, మిలిటరీ సమాచారాన్ని చైనా ప్రభుత్వం గుప్పిడి పెట్టుకునే ప్రమాదం ఉంది. ఆప్టిక్ కేబుళ్లలోని ఈ మేరకు ఏర్పాటు చేసే అవకాశం ఉందని యునైటెడ్ స్టేట్స్ ఆందోళన వ్యక్తం చేస్తోంది. ఇందుకు గతంలోని హువావేపై భద్రతాపరమైన ఆరోపణలు వచ్చాయి.